రేపు సోమవారం నవరాత్రులలో వస్తుంది. నవరాత్రులలో వచ్చే సోమవారం రోజు 7 తర్వాత కుంకుమ నీళ్లతో ఒక పరిహారం చేస్తే మీకు అపారమైన ధనయోగం వస్తుంది. మీపై ఉన్న చెడంతా కూడా పోతుంది. మీ సంపాదనపై ఉన్న దిష్టి అంతా కూడా పోతుంది. కుంకుమ నీళ్లతో ఈ చిన్న పని చేయటం వల్ల మీ జీవితమే మారిపోతుంది. కుంకుమ నీళ్లతో పరిహారం చేస్తే ఎంతటి నరదృష్టి అయినా తొలగిపోతుంది. చాలామంది మేము సంపాదించే సంపాదన మిగలటం లేదు అని బాధపడిపోతూ ఉంటారు. పగలు ఎంత కష్టపడినా రాత్రులు నిద్ర పట్టడం లేదని, పీడకలలు వస్తూ ఉన్నాయని, పనిలో ఉత్సాహంగా ఉండలేకపోతున్నామని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు రేపు సోమవారం రాత్రి 7 తర్వాత కుంకుమ నీళ్లతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం చేయండి. కుంకుమ నీళ్లకు చాలా శక్తి ఉంటుంది. మనం జీవితంలో పైకి రాలేకపోతూ ఉన్నాము అంటే దానికి కారణం నరదృష్టి. మీ సంపాదన పెరగకపోవడానికి కారణం కూడా నరదృష్టి. మీరు ఇదివరకులాగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండటం లేదంటే దానికి కారణం నరదృష్టి. నరదృష్టికి నల్లరాయినా పగులుతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. దిష్టికి అంత శక్తి ఉంటుందంట. మరి ఏ దిష్టి తగిలిందో ఇలా జరిగింది అని చాలామంది పెద్దవారు అంటూ ఉంటారు. మంచి ఆలోచనతో నిండు మనసుతో ఇచ్చే ఆశీర్వాదానికి బలం ఉన్నట్టే ఈర్ష్య ద్వేషంతో చూసే చూపుకు చేసే ఆలోచనకు కూడా బలం ఉంటుందని విశ్వసిస్తూ ఉంటారు. మన చెడు కోరుకునేవారు చూసే చూపు మన జీవితంపై దుష్ప్రభావం పడేటట్టు చేయగలుగుతుంది. ఇలా చెడు ఆలోచనలతో చూసే చూపును చెడు దృష్టి లేదా నరదృష్టి అని పిలుస్తారు. నరదృష్టి జీవితంలో చాలా రకాల ప్రతికూలతకు కారణమవుతుంది. మనలో చాలామంది జీవితంలో వివరించలేని ఇబ్బందులను అనుభవిస్తూ ఉంటారు. జీవితాలను చాలా కష్టతరం చేయటమే కాకుండా మనం అర్థం చేసుకోవడానికి వీలులేనన్ని సమస్యలను సృష్టిస్తుంది. ఎంత ప్రయత్నించినా దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. ఎంత కృషి చేసినా చేపట్టిన పనులు విజయవంతం కావు. సాధారణంగా మీ విజయం లేదా ఆనందం పట్ల అసూయపడే వ్యక్తులు, మీకు హాని చేయాలనుకునే వ్యక్తుల చెడు చూపే దీనికి కారణం. మీపై మీ కుటుంబంపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మీరంతా ఆనందంగా ధనధాన్యాలతో వర్ధిల్లాలి అంటే రేపు సోమవారం కుంకుమ నీటితో ఈ చిన్న పని చేయండి. మరి రేపు సోమవారం సాయంత్రం కుంకుమ నీటితో ఏ పరిహారం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక నెమలి రాణి మరియు పిచ్చుకకు సంబంధించిన ఒక చిన్న కథను విందాం. ఫ్రెండ్స్, ముందైతే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఒక అడవిలో చాలా పక్షులు ఉండేవి. ఆ పక్షులకు నెమలి రాణిగా ఉండేది. ఆ అడవిలో ఒక చెట్టు మీద ఒక చిన్న పిచ్చుక ఉండేది. అది చాలా చిన్నగా ఉండటంతో మిగతా పక్షులు దాని మాటలను లెక్క చేసేవి కావు, కొంచెం కూడా విలువ ఇచ్చేవి కావు.
ఆ పిచ్చుకకు 3 చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. వాటిని అపురూపంగా చూసుకునేది. ఆ అడవిలో ఒక గద్ద ఉండేది. దాని కళ్ళు ఆ పిల్లలపైన పడ్డాయి. ఒకరోజు పిచ్చుక ఆహారం కోసమని బయటకు వెళ్ళగానే అక్కడకు గ్రద్ద వచ్చి పిచ్చుక పిల్లల్లో ఒక పిల్లను గుటుక్కుమని తినేసింది. పిచ్చుక తిరిగి వచ్చేసరికి తన గూటిలో 2 పిల్లలే ఉన్నాయి. అది చూసి తల్లి పిచ్చుక చనిపోయిన పిల్ల పిచ్చుక కోసం వెతికింది. కానీ దానికి ఎక్కడా కనబడలేదు. పాపం అది చాలా బాధపడింది. మరొక రోజు పిచ్చుక ఆహారం కోసం వెళ్ళినప్పుడు మళ్ళీ గ్రద్ద వచ్చి ఇంకో పిచ్చుక పిల్లను తినేసి వెళ్ళిపోయింది. తల్లి పిచ్చుక రెండో పిల్ల కనబడకపోయేసరికి చాలా బాధపడింది. తల్లి పిచ్చుక ఇదంతా చేసేది ఎవరో తెలుసుకోవాలని రాణి అయిన నెమలి దగ్గరకు వచ్చింది. రాణి రాణి, నా పిల్లలను ఎవరో ఎత్తుకొని పోతున్నారు. కొంచెం విచారించి మిగిలిన ఆ ఒక్క పిల్లనైనా సరే కాపాడవా అని అడిగింది. నెమలి ఆ పిచ్చుక మాటలను కొంచెం కూడా పట్టించుకోలేదు. నీ పిల్లలను నువ్వే కాపాడుకోవాలి గాని ఇలా అరిచి ఏడిచి ఏం లాభం, పో పో, నాకు చాలా పనులు ఉన్నాయి అని కసురుకుంది. పిచ్చుక ఇంటికి పోయింది. బాగా ఆలోచించి ఒక చిన్న బాణం తయారు చేసి బాణం చివర కొసని తుమ్మ ముళ్ళు చెక్కింది. పక్కనున్న చెట్టు మీద గుబురు ఆకుల మధ్య దాక్కున్నది. తన గూడునే కనిపెట్టుకుని చూడసాగింది. కాసేపటికి అక్కడికి గ్రద్ద వచ్చింది. గూటిలో పిచ్చుక లేకపోయేసరికి ఆ ఒక్క పిల్లను కూడా తినేద్దాం అని వచ్చి గూటిపైన వాలింది. దొంగదానా, నువ్వా నా పిల్లల్ని తింటున్నది? ఇప్పుడు చూడు నీ సంగతి ఏమవుతుందో అని కోపంగా ఆ పిచ్చుక సరిగ్గా దాని కంటి మీదకు గురి చూసి బాణం వదిలింది. ఆ బాణం గుర్రుమని నేరుగా దూసుకుని పోయి దాని కంటిలో గుచ్చుకున్నది. ఆ దెబ్బతో గ్రద్ద కళ్ళు కనబడక అక్కడే పడుకున్న ఒక గుర్రం మీద పడింది. గుర్రం తన మీద ఏం పడిందో ఏమో అని భయపడి లేచి కంగారుగా ముందుకు ఉరికింది. అదే సమయంలో అక్కడ గింజలు ఏరుకొని తింటా ఉన్న ఒక కాకి గుర్రాన్ని చూసి భయపడి కావు కావుమంటూ పైకి ఎగిరింది. పైన నెమలిగూడు ఉంది. ఆ గూటిలో దాని పిల్లలు ఉన్నాయి. కాకి చూసుకోకుండా ఆ పిల్లలను ఢీకొట్టింది. అంతే, అంత పైనుండి ఆ పిల్లలు ధబీమని కింద పడ్డాయి. ఆ పిల్లలు చాలా చిన్నవి కావటంతో వాటికి బాగా దెబ్బలు తగిలాయి. అది చూసి నెమలి చాలా బాధపడింది. కాకిని పట్టుకుని, ఏయ్, నీకు కొంచెమైనా బుద్ధుందా? నా పిల్లలను కింద పడేస్తావా అని అడిగింది. దానికి ఆ కాకి, నా తప్పేం లేదు, నా మీదకు వచ్చిన గుర్రాన్ని చూసి భయపడి పైకి ఎగిరా, కాబట్టి తప్పంతా గుర్రానిదే అన్నది. నెమలి గుర్రాన్ని పిలిచింది. నీకు కొంచెమైనా బుద్ధుందా లేదా? ఎందుకు వేగంగా ఆ కాకి మీదకు పోయినావు అని అడిగింది. దానికి ఆ గుర్రం, నా తప్పేమీ లేదు, గ్రద్ద వేగంగా వచ్చి నన్ను ఢీకొట్టింది. దాంతో భయపడి నేను ముందుకు ఉరికినా, కాబట్టి తప్పంతా ఆ గెద్దదే అన్నది.
నెమలి గద్దను పిలిచింది. ఏమే, నీకు కొంచెమైనా బుద్ధుందా లేదా? ఎందుకు వేగంగా పోయి పడుకున్న ఆ గుర్రాన్ని ఢీకొట్టినావు అని అడిగింది కోపంగా. దానికి ఆ గ్రద్ద, నా తప్పేమీ లేదు, నేను నా ఆహారం కోసం చెట్టుపైన వాలబోతూ ఉంటే ఆ పిచ్చుకే నన్ను బాణంతో కొట్టింది. ఆ భయంతో నేను పోయి కన్నులు కనబడక గుర్రాన్ని ఢీకొట్టినా. కాబట్టి తప్పంతా ఆ పిచ్చుకదే అన్నది. నెమలి కోపంగా పిచ్చుక దగ్గరకు పోయింది. నీకు కొంచెమన్నా బుద్ధుందా లేదా? ఎందుకు ఆ గద్దను బాణంతో కొట్టినావు అని అడిగింది. దానికి ఆ పిచ్చుక, నా తప్పేం లేదు, అది నా పిల్లలను తినడానికి వచ్చింది. నీ పిల్లల్ని నువ్వే కాపాడుకోవాలి అని నువ్వే కదా చెప్పావు. అందుకే దానిని బాణంతో కొట్టి నా పిల్లలను నేను కాపాడుకున్నాను. అడవికి రాణివైన నీవు నీతి తప్పి చిన్నదాని కదా అని నా బాధను పట్టించుకోలేదు కాబట్టి తప్పంతా నీదే అన్నది. నెమలి రాణి నోరు మూసుకొని తల వంచుకుని ఇంటికి వెళ్ళిపోయింది. ఎవరి శక్తి వారిది, ఎవరినీ తక్కువ అంచనా వేయకూడదు అనేదే ఈ కథలోని నీతి. ఇంకా వీడియోలోకి వస్తే చిన్నపిల్లలకు కానీ పెద్దవారికి కానీ దిష్టి తగిలితే కుంకుమ నీటితో దిష్టి తీస్తూ ఉంటారు. మనం ఎక్కడికైనా దూర ప్రాంతాలకు వెళ్ళినా, మనం ఏదైనా విజయం సాధించుకొని ఇంటికి వచ్చినా కుంకుమ నీటితోనే దిష్టి తీస్తారు మన పెద్దలు. అలాంటి కుంకుమ నీటితో రేపు సోమవారం సాయంత్రం ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సోమవారం సాయంత్రం 7 దాటిన తర్వాత ఈ పరిహారాన్ని చేయాలి. కుటుంబ సభ్యులంతా భోజనం చేసిన తర్వాత పాత్రలన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఒక గాజు గ్లాసును తీసుకోండి. ఈ పరిహారానికి గాజు గ్లాసు కావాలి. ఆ గ్లాసులో గల్లులుప్పు వేయండి. ఎంత వేసినా పర్వాలేదు, గల్లులుప్పు వేయాలి. ఆ తర్వాత కుంకుమను వేయాలి. కుంకుమలో చాలా రకాలు ఉంటాయి. అందులో ఎరుపు రంగులో ఉండే కుంకుమను ఈ పరిహారానికి వాడాలి. చింతపిక్క రంగులో ఉండే కుంకుమను కూడా వాడవచ్చు. ఒక స్పూన్ కుంకుమను ఈ గ్లాసులో వేసి ఎవరు ఎంగిలి చేయని వాటర్ని అందులో పోయాలి. కుంకుమ మరియు గల్లులుప్పు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకోవడానికి బాగా పనిచేస్తాయి. ఇవి మీలోని నెగిటివ్ని, మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని తొలగించేస్తూ ఉంటాయి. వీటితో పాటు ఒక యాలుకను కూడా వేయాలి. వాటర్ పోసిన తర్వాత యాలకులను వేయాలి. యాలుక్కాయ ధనాన్ని ఆకర్షిస్తుంది. ఇప్పుడు ఆ గ్లాసును మీ చేతిలో పట్టుకుని మీకు ఉన్న సమస్యలు చెప్పుకోండి. మీరు ఏ సమస్యతో అయితే బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ సమస్య గురించి చెప్పుకోండి. ఇప్పుడు ఆ గ్లాసును మీరు పడుకునే చోట తల దగ్గర పెట్టి పడుకోండి. మీరు నేలపై పడుకుంటే మీ తలకు దూరంగా ఈ గ్లాసును పెట్టుకోవాలి. మీ మంచంపై పడుకుంటే మంచం కింద ఈ గ్లాసును పెట్టుకోవాలి. అది కూడా మీరు మంచంపై తలను ఎటువైపు పెట్టుకొని పడుకుంటారో అటువైపే ఆ గ్లాసును మంచం కింద పెట్టాలి. ఒకసారి గ్లాసును నేలపై పెట్టిన తర్వాత మళ్ళీ కదిలించకూడదు. ఈ పరిహారాన్ని చేసుకుంటున్నట్లుగా బయట వారికి ఎవరికీ కూడా చెప్పకూడదు. బయట వారికి కానీ మీ బంధువులకు కానీ చెప్పకండి. గ్లాసును ఇలా పెట్టి పడుకోవాలి. మరుసటి రోజు ఉదయం నిద్రలేవగానే ఆ గ్లాసులోని వాటర్ను సైడ్ డ్రైనేజీలో పడవేయాలి. ఒకవేళ మీ ఇంటి దగ్గరలో సైడ్ డ్రైనేజీ లేకపోతే షింకులో ఈ వాటర్ పోసేసి షింక్ని ట్యాప్ వాటర్తో బాగా కడగాలి. ఆ తర్వాత ఆ గ్లాసును బాగా కడగాలి. ఆ తర్వాత ఇంటిని క్లీన్ చేయాలి. తడి క్లాత్తో ఇంటిని క్లీన్ చేసి స్నానం చేసి దీపం పెట్టి ఇంటి నిండా ధూపం వేయాలి. ఈ పరిహారానికి మీరు రూపాయి కూడా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. ఉప్పు, కుంకుమ, యాలకులు అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. అయితే ఉప్పు, కుంకుమ వాటర్లో కరిగిపోతాయి, కానీ యాలకులు అలాగే ఉంటాయి. మరి దానిని ఏం చేయాలి అంటే యాలకులను తీసి డస్ట్బిన్లో పడవేయాలి. మీకు దగ్గరలో చెత్త కుప్ప ఉంటే అక్కడైనా సరే ఈ యాలకులను పడవేయవచ్చు. ఈ పరిహారం చేయటం వల్ల మీపై, మీ సంపదపై ఏడ్చేవారి చెడు దృష్టి అంతా కూడా పోతుంది. మీకు ధనపరంగా ఎదగడానికి మార్గాలు దొరుకుతాయి. అంతేకాదు, ఈ పరిహారం చేసిన తర్వాత మీరు చాలా యాక్టివ్గా ఉంటారు. చాలా చురుకుగా పనులను చేసుకోగలుగుతారు. మీకు వచ్చే పీడకలలు కూడా ఇకపై రావు. సుఖవంతమైన నిద్ర పడుతుంది. మీరు ప్రతి సోమవారం రాత్రి ఇలా కుంకుమ నీటిని మీ పడక గదిలో పెట్టుకోవటం వల్ల మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. సంపాదన కూడా పెరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ రేపు సోమవారం సాయంత్రం 7 దాటిన తర్వాత కుంకుమ నీటితో ఈ పరిహారాన్ని చేసి మంచి ఆరోగ్యాన్ని, మంచి సంపదను పొంది ఆనందంగా జీవించండి.